టైటిల్: ఒక అలవాటు దేనినైనా మార్చగలదు. కథలోకి వస్తే, ఒక ఊళ్ళో సుబ్బమ్మ, సూరమ్మ అని ఇద్దరు ఆడవాళ్లుండేవారు. సుబ్బమ్మ పూలు అమ్ముకునేది. సూరమ్మ చేపలు అమ్ముకునేది. వేరేవాళ్లను చూసే వారెవరూ లేకపోవడంతో కష్టపడాల్సి వచ్చేది. ఒకరోజు వాన పడడంతో ఆలస్యం అయిపోయింది. పూటకూళ్ల పెద్దమ్మ ఇంట్లో ఆ రాత్రికి తలదాచుకోవాలని నిశ్చయించుకుని పెద్దమ్మ ఇంట్లో ప్రవేశించారు. తినడానికి పెట్టి నిద్రపోవడానికి గది చూపించింది పెద్దమ్మ. సూరమ్మ పూల వాసన భరించలేకపోయింది. ఎంత ప్రయత్నించినా నిద్రపోలేక చాలా అవస్థపడింది. వెళ్లి తన చేపల బుట్ట తెచ్చుకుని తలవైపు పెట్టుకుని హాయిగా నిద్రపోయింది. తెల్లవారి ఎవరి దారిన వారు వెళ్లిపోయారు. పెద్దమ్మ ఆశ్చర్యపోయింది. సువాసనలు వెదజల్లే పూలు ఎవరికి నచ్చవు? అవి సూరమ్మకి ఎలా వెగటయ్యాయని పెద్దమ్మ చాలాసేపు ఆలోచించింది. ఒకరోజు వాన పడడంతో ఆలస్యం అయిపోయింది. పూటకూళ్ల పెద్దమ్మ ఇంట్లో ఆ రాత్రికి తలదాచుకోవాలని నిశ్చయించుకుని పెద్దమ్మ ఇంట్లో ప్రవేశించారు. తినడానికి పెట్టి నిద్రపోవడానికి గది చూపించింది పెద్దమ్మ. సూరమ్మ పూల వాసన భరించలేకపోయింది. ఎంత ప్రయత్నించినా నిద్రపోలేక చాలా అవస్థపడింది. వెళ్లి తన చేపల బుట్ట తెచ్చుకుని తలవైపు పెట్టుకుని హాయిగా నిద్రపోయింది. తెల్లవారి ఎవరి దారిన వారు వెళ్లిపోయారు. పెద్దమ్మ ఆశ్చర్యపోయింది. సువాసనలు వెదజల్లే పూలు ఎవరికి నచ్చవు? అవి సూరమ్మకి ఎలా వెగటయ్యాయని పెద్దమ్మ చాలాసేపు ఆలోచించింది. మీకేమైనా తెలిసిందా? సూరమ్మ పొద్దస్తమాను చేపలతోనే గడుపుతుంది కదా. అందుకే ఆ వాసనే అలవాటు అయిపోయింది. పూల సువాసనని ఆస్వాదించలేదు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.